నమస్తే, నేను మీ వకీల్ ఆశేష్ కొత్త, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్. సాంప్రదాయని సుప్పిని శుద్ధపూసని అనే స్టైల్లో తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవడం కోసం ఉదయం నుండి ఢిల్లీ వీధుల్లో వాళ్ళ బాధ వర్ణనాతీతం. సర్లే, విషయంలోకి వెళ్దాం. దేశం మొత్తాన్ని ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసిన నిర్భయ ఘటనను ప్రజలు మరువక ముందే ఐఐటిలో చదివిన మెకానికల్ స్టూడెంట్ మరియు ఇటీవల కాలంలో లిక్కర్ స్కామ్లో జైలు జీవితాన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేసిన ఢిల్లీ సీఎం యొక్క పాలనలో ఢిల్లీ విమెన్ కమిషన్ యొక్క చైర్పర్సన్, అదే కాకుండా సొంత పార్టీ రాజ్యసభ ఎంపీ మీద స్వయానా కేజ్రీవాల పర్సనల్ సెక్రటరీ బిభవ్ కుమార్ దాడి చేసి గాయపరచడమే కాకుండా ఆమె చొక్కా చినిగేలాగా కొట్టి పొత్తి కడుపులో గుద్ది ఆమె అరుస్తూ నేను నా పీరియడ్స్లో ఉన్నా అని ఆర్జిస్తూ వేడుకుంటున్నా, కర్లే జో తుజే కర్నా హై, ఏమి చేసుకుంటావో చేసుకో, తూ హమారా కుచ్ నహీ బిగాడ్ సక్తి, నీవు మమ్మల్ని ఏమీ పీకలేవు, తేరీ హడ్డీ పసలి తుడువా దేంగే और ऐसी जगह గడేంగే కిసి కో పతా భీ నహీ చలేగా, నీ పక్కటెముకలు విరిచి నిన్నిక్కడే కాల్చి బూడిద చేసినా ఎవ్వరికీ తెలీదు. తూ కైసే హమారి బాత్ నహీ మానేగి కైసే నహీ మానేగి, నువ్వు ఎలా మా మాట వినవు ఎలా మా మాట వినవు అని అన్నాడని ఆమె ఇదే ప్రస్తావిస్తూ ఎఫ్ఐఆర్లో ఉటంకించడం జరిగింది. అసలు మహా మహిళా కమిషన్ యొక్క పనేంటంటే రాజ్యాంగం మరియు వివిధ చట్టాలు స్త్రీలకు ఇచ్చిన హక్కులు మరియు భద్రతను ఉల్లంఘించకుండా చేయడం. అలా చేసిన పక్షంలో చేసిన వారి మీద తగు చర్యలు తీసుకునే విధంగా ఉపక్రమించడం. స్వాతి మలివాల్ గారు డిడబ్ల్యూసి చైర్పర్సన్గా ఉన్న కాలంలో స్త్రీల మీద జరిగిన లక్షా డెబ్బై వేల డొమెస్టిక్ వైలెన్స్, రేప్ మరియు వివిధ రకాల క్రైమ్స్కి సంబంధించిన కేసులను హ్యాండిల్ చేశారు. ఇదే కాకుండా క్రైసిస్ ఇంటర్వెన్షన్ సెంటర్ సిఐసిలని, రేప్ క్రైసిస్ సెల్స్ ఆర్సీసీలని ఏర్పాటు చేసి స్త్రీలకు అండగున్నారు. మరలాంటి కమిషన్ చైర్మన్ అయినటువంటి స్వాతి మలివాల్కే రక్షణ కరువైన కేజ్రీవాల్ యొక్క క్రేజీ ప్రభుత్వంలో సగటు మహిళ యొక్క భద్రత ఏమిటనేది ప్రశ్నార్థకమనే చెప్పాలి. స్వాతి మలివాల్కు జరిగినటువంటి దుశ్చర్య మీద ఒక్క భారతీయ జనతా పార్టీ తప్ప మరే ఇతర పార్టీ కూడా నోరు మెదపకపోవడం కొసమెరుపు. దేశరక్షణ, ధర్మరక్షణ, స్త్రీల రక్షణ ఒక్క భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని మీరంతా గుర్తించి గమనించి రాబోయే విడతల్లో లేదా రాబోయే జరిగే ఎన్నికల్లో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ కండగుంటారని ఆశిస్తూ అభిలషిస్తూ ధన్యవాదాలు. నమస్తే.